పెద్ద పెద్ద పోటీ పరీక్షలుంటాయి కదా, యూపీఎస్సీ, ఐఐటి, నీట్ లాంటివి. వీటికి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ ప్రేరణ, అంటే మోటివేషన్, ఇంకా ఆనందం ఇవెలా ఉంటాయి? అసలా సంతోషమనేది మనం పడే కష్టంలో, ఆ ప్రయత్నంలో ఉంటుందా, లేకపోతే ఆ చివరికి వచ్చే ఫలితంలో ఉంటుందా? ఈ ఐఏఎస్, ఐఐటి, నీట్ పరీక్షల్లో టాప్ ర్యాంకులు కొట్టిన వాళ్ళుంటారు కదా, వాళ్ళలో చాలామందికి ఆ ప్రిపరేషన్ టైంలో పెద్దగా ఆనందం దొరకదట. అవునా? అంటే ఆ పుస్తకాలతో రోజూ గడిపేటప్పుడు ఆ ప్రాసెస్లో ఎంజాయ్మెంట్ ఉండదంటారా? ఎవరికీ చదువడంలో ఆనందం లేదు, అందరికీ ఆనందం విజయంతోనే వస్తుంది. ఇది వినడానికి కొంచెం ఆ, కఠినంగానే ఉంది కదా?
ఇది వాయిదా వేసిన సంతృప్తి అంటాం కదా, డిఫర్డ్ గ్రాటిఫికేషన్, ఆ కాన్సెప్ట్ని హైలైట్ చేస్తోంది. అంటే ఇప్పటి చిన్న చిన్న సుఖాల్ని, ఆనందాల్ని వదులుకుని భవిష్యత్లో రాబోయే ఒక పెద్ద బహుమతి కోసం కష్టపడటం అన్నమాట. ఈ లెక్కన చూస్తే రోజూ మనం పడే ఆ శ్రమలోంచి కాదు ప్రేరణ వచ్చేది, రేపు ఏదో సాధిస్తామనే ఊహ, ఆ లక్ష్యం దాన్నుంచే వస్తుందని చెప్తున్నారు.
ఒక ఐఏఎస్ అధికారి అనుభవం కూడా ప్రస్తావించారు కదా. ఆయన్ని అడుగుతే ఆ రెండేళ్ల ప్రిపరేషన్లో ఒక్కరోజైనా నిజంగా సంతోషంగా ఫీలయ్యారా అని. లేదు అని చెప్పారట. అసలైన ఆనందం, ఆ సంతోషమంతా ఆ రిజల్ట్స్ వచ్చిన రోజే వచ్చిందని అన్నారట. ఇది ఇది వింటుంటే కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
అవును, దీన్ని మనం ఇంకొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఇది రెండు రకాల ప్రేరణల మధ్య తేడాని స్పష్టంగా చూపిస్తుంది. ఒకటి అంతర్గత ప్రేరణ, అంటే మనం చేసే పనిలోనే ఆనందం వెతుక్కోవడం. రెండోది బాహ్య ప్రేరణ, అంటే ఫలితాలు, గుర్తింపు, డబ్బు ఇలాంటి బయటి విషయాల కోసం పనిచేయడం.
పనిని ఎంజాయ్ చేయడం కన్నా దానివల్ల వచ్చే రిజల్ట్నే ఎక్కువ కోరుకుంటున్నారన్నమాట.
కళలు లేదా సైంటిఫిక్ రీసెర్చ్ లాంటి చోట్ల పనిలోనే ఆనందం వెతుక్కునేవాళ్లు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఈ పరీక్షల దగ్గర పరిస్థితి వేరేలా ఉంది అని.
ఏ రోజైతే నువ్వు నిలబడి విజయం సాధిస్తావో ఆ రోజు జీవితంలోని అన్ని ఆనందాలు నీకు లభిస్తాయి అనన్నారు. జీవితంలోని అన్ని ఆనందాలు.